ఎంటైర్ స్టాక్ మీద 50% ఆఫ్ నడుస్తుంది మా దగ్గర చూడండి. ఇది కేవలం 50 రూపాయల మీటర్ ఇస్తున్నా. ఎంత హెవీ వర్క్ చూడండి మీరు. ఇది తీసుకోవచ్చు మీరు, కేవలం 100 రూపాయల మీటర్ ఇచ్చేస్తా. తీసుకోవచ్చు కేవలం 100 రూపాయల మీటర్. ఇది కూడా కేవలం 100 రూపాయల మీటర్ ఇచ్చేస్తా. వర్క్ చూడండి ఎంత సూపర్గా ఉంది. ఇది కేవలం 150 మీటర్ ఇచ్చేస్తా చూడండి. ఇది కేవలం 150 మీటర్ ఇచ్చేస్తా మీకు. ఇది కూడా తీసుకోవచ్చు మీరు, కేవలం 150 రూపాయల మీటర్. ఇప్పుడు కేవలం 150 రూపాయల మీటర్ ఇస్తున్నా మీకు ఓన్లీ. ఇది మీకు కేవలం 200 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా. కేవలం 150 రూపాయల మీటర్ ఇచ్చేస్తా ఉంది. ఇది అన్ని బాలీవుడ్ డిజైన్ ఇన్స్పైర్డ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఏదైనా తీసుకోవచ్చు దీనిలో కేవలం 250. Hello everyone, welcome to my shop Madina Fabrics. ఈరోజు అంటే చూడండి మీరు, మార్నింగ్ నుంచి కస్టమర్ చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది క్రిస్మస్ది. మాది షాప్ లొకేటెడ్ సార్ చెప్తా, Charminar, Pathargatti, Patel Market, Hyderabad, Urdu Galli, JT tower, upper ground, shop number 9 ఉంది. మా దగ్గర క్రిస్మస్ సేల్ నడుస్తుంది, డిసెంబర్ వరకు ఉంది ఆఫర్, 1 మంత్ ఆఫర్ నడుస్తుంది. ఇది ఏమంటే ఇది ఆఫర్ లిమిటెడ్ ఆఫర్ ఉంది, లిమిటెడ్ స్టాక్ ఉంది. ఎవరైనా షాప్ ఉంది, బుటీక్ ఉంది, మీకోసం కూడా కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఇలానే మంచి మంచిగా చూడండి ఎంత మంచి ఫ్యాబ్రిక్ మీరు ఇస్తున్నా మీకు. ఇది కేవలం 50 రూపాయల మీటర్ ఇస్తున్నా. ఎంత హెవీ వర్క్ చూడండి మీరు, ఎంత సూపర్గా ఉంది. క్వాలిటీ చాలా సాఫ్ట్గా ఉంటుంది చూడండి. రకాల ఎంటైర్ స్టాక్ మీద 50% ఆఫ్ నడుస్తుంది మా దగ్గర చూడండి మీరు. మార్నింగ్ నుంచి చాలా మంచి కస్టమర్ వస్తుంది. చాలా ఇప్పుడే వీడియో స్టార్ట్ చేస్తున్నా, 10 వరకు అవుతుంది. ఇది చూడండి ఎంత వరకు చాలా రకాలు ఉంది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇది చూడండి, ఇది 2 ర్యాక్స్ మీకు ఆఫర్లో ఇస్తున్నా. వీడియో లాస్ట్ వరకు చూడండి మీరు, స్కిప్ చేయకుండా. ఇది చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ కూడా రకాలు ఉంది. ఇది వన్ ఐటమ్ చూపిస్తా చూడు, నెట్లో స్టార్టింగ్ ఉంది ఇది. ఇది తీసుకోవచ్చు మీరు, కేవలం 100 రూపాయలు మీటర్ ఇచ్చేస్తా. డిజైన్ చూడండి, కలర్ చూడండి ఎంత సూపర్గా ఉంది. ఇంకోటి చూడండి, 100 రూపాయల్లో ఇంకోటి డిజైన్ ఇస్తున్నా ఇప్పుడు. బీడ్స్ వర్క్ ఉంటుంది, కర్దానా వర్క్. ఇది కూడా తీసుకోవచ్చు కేవలం 100 రూపాయలు మీటర్. చూడండి డిజైన్ ఎంత సూపర్గా ఉంది. ఇంకోటి ఏమంటే ఇది లైక్రా ఉంది, లైక్రా కూడా తీసుకోవచ్చు మీరు. 300-400 మీటర్ది ఐటమ్ ఉంది ఇది. ఇది కేవలం 150 మీటర్ ఇచ్చేస్తా చూడండి. పన్నా చూడండి ఎంత 60 ఇంచెస్ పన్నాగా ఉంటుంది. ఇది పార్టీ వేర్ ఐటమ్ ఉంది, కేవలం 150 రూపాయల మీటర్ ఇచ్చేస్తా. దానిలో కలర్స్ అంటే 3-4 కలర్స్ ఉంది. ఇక్కడ చూడండి, ఇంకా అంటే ఇట్లా నెట్ ఉంది, పల్ వర్క్ ఉంటుంది ఇది. ఇది 300-400 మీటర్ది ఐటమ్ ఉంది. ఇది కేవలం 150 మీటర్ ఇచ్చేస్తా మీకు. చూడండి మీరు కలర్ డిజైన్స్ అంటే చూడండి, ఇంకోటి డిజైన్ ఉంది దానిలో. ఇంకోటి ఇది చూడండి, ఇది ఆల్ ఓవర్గా ఉంటుంది. ఇది కూడా తీసుకోవచ్చు మీరు, కేవలం 150 రూపాయలు మీటర్.
కలర్ చూడండి ఎంత సూపర్గా ఉంది. ఇంకోటి దీనిలో బార్డర్లో కావాలంటే బార్డర్లో కూడా ఉంది మా దగ్గర. ఇట్లా బార్డర్ వస్తాయి చూడండి మీరు. నెట్ పైన పార్టీ వేర్ హెవీ వర్క్ వస్తుంది. ఇది అన్నీ చూపిస్తున్నవి అన్నీ పార్టీ వేర్ ఐటమ్ ఉంది. లెహంగాకి, ఫ్రాక్స్కి ఇది 400 500 మీటర్ది ఐటమ్ ఉంది. ఇప్పుడు కేవలం 150 రూపాయలు మీటర్ ఇస్తున్నా మీకు ఓన్లీ. ఇంకోటి డిజైన్ ఇది కూడా చూసుకోవచ్చు మీరు. మల్టీలో ట్రేడ్ కావాలి, కాశ్మీరీ డిజైన్ కావాలంటే ఇది కూడా చాలా నడుస్తుంది ఇప్పుడు. ఇది చూడండి మీరు, ఇది 400 500 మీటర్ది ఐటమ్ ఉంది. ఇది మీకు కేవలం 200 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా. సాఫ్ట్ నెట్ పైన ఉంటుంది, పెద్ద పన్నా ఉంటుంది, మల్టీ ఉంటుంది. ఇది చూడండి. ఇంకోటి ఇది కూడా చూడండి మీరు. రకాలంటే చాలా ఉంది. తొందరగా తొందరగా షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. చూడండి, ఇది చూడండి, ఇది కూడా కేవలం 100 రూపాయలు మీటర్ ఇచ్చేస్తా. వర్క్ చూడండి ఎంత సూపర్గా ఉంది. దీనిలో బూటీ కావాలి, బూటీ కూడా ఉంది మా దగ్గర. చూడండి ఇలా బూటీ వస్తుంది. ఇది కూడా తీసుకోవచ్చు మీరు, కేవలం 100 రూపాయలు మీటర్ ఇచ్చేస్తా. ప్లేన్ బట్టానే తీసుకుంటే 200 300 మీటర్ అలా ఉంది. దానిలో వర్క్ తోటి ఇస్తున్నా మీకు కేవలం 100 రూపాయలు మీటర్. నెక్స్ట్ ఐటమ్ అంటే ఇది చూడండి, ఇది కనిపిస్తుంది కదా, ఇది ఎన్ని రకాలు ఉంది, అన్ని పార్టీ వేర్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది లాస్ట్ టైం ఇది 250 300 పెట్టిన, ఇప్పుడు ఇది 150 రూపాయలు మీటర్ ఇచ్చేస్తా ఓన్లీ. డోలా సిల్క్ ఉంది, ఇది ప్యూర్ డోలా సిల్క్ ఉంటుంది. 300 400 మీటర్ది ఐటమ్ ఉంది. కేవలం 150 రూపాయల మీటర్ ఇచ్చేస్తా. ఇక్కడ కనిపిస్తుంది కదా, రకాల కలర్ డిజైన్స్ అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇది చూడండి, ఇది కూడా తీసుకోవచ్చు, కేవలం 150 రూపాయల మీటర్ ఇచ్చేస్తా. దానిలో రాజ్వాడి కావాలంటే రాజ్వాడి కూడా ఉంది మా దగ్గర. ఇట్లా వర్క్ వస్తాయి చూడండి, డోలా సిల్క్ ప్యూర్ ఉంటుంది బట్ట. ఇది కూడా తీసుకోవచ్చు, కేవలం 150 రూపాయలు మీటర్ ఇచ్చేస్తా. డిజైన్ చూడండి ఎంత సూపర్గా ఉంటుంది. ఇంకోటి ఇక్కడ చూడండి మీరు, ఇది 1 ర్యాక్, ఇది 2 ర్యాక్. ఇది 2 ర్యాక్లో ఏదైనా తీసుకోవచ్చు మీరు, 250 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా మీకు. ఇది 500 600 మీటర్ది ఐటమ్ ఉంది. కలంకారీ నడుస్తున్నాయి కదా, 600 500 మీటర్ అలా ఉంది. ఇది తీసుకోవచ్చు మీరు, 250 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా ఓన్లీ. ఇది ఏమంటే ఒక కలర్లో 2, ఒక డిజైన్లో 2 కలర్ 3 కలర్ అలా ఉంది. అందుకు ఏ రేట్ పెడుతున్నా. స్టాక్ అంటే ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. తొందరగా తొందరగా షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, కలంకారీ ఉంది చినాన్ మీద. బట్ట అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. 500-600 మీటర్ది ఐటమ్ ఉంది. ఓన్లీ 250 రూపీస్ మీటర్ వస్తుంది మీకు. డిజైన్ చూడండి, ఒక్కొక్క డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తా మీకు. డిజైన్ చూడండి ఎంత సూపర్గా ఉంటుంది. ఇది చూడండి, 1 ర్యాక్, ఇది 2 ర్యాక్. 2 ర్యాక్లో ఏదైనా తీసుకో 250 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా మీకు. ఇది కనిపిస్తుంది కదా మీకు, చూడండి. డిజైన్స్ అంటే చాలా సూపర్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. అన్ని కస్టమర్కి గుర్తుంది మా దగ్గర ఎలా ఉంది ఫ్యాబ్రిక్, ఎట్లా ఉంది, అన్నీ గుర్తుంది. ఇది చూడండి, ఇది చూడండి, ఇది డాల్ డిజైన్ ఉంది. ఇది కూడా చాలా నడుస్తున్నాయి ఇప్పుడు. ఇది కూడా కొత్త డిజైనే ఉంది చూడండి. ఇది కూడా సేమ్ రేట్కి ఇచ్చేస్తా మీకు, కేవలం 250 రూపీస్ మీటర్. ఇంకోటి అంటే ఇది అన్ని ఫ్యాన్సీ రకాలు ఉంది, స్పేస్ సిల్క్ మీద, టిష్యూ మీద ఉంది. ఇది తీసుకో, ఇది 500-600 మీటర్ది ఐటమ్ ఉంది. ఇది ఓన్లీ 250 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా మీకు. చూడండి ఎంత సూపర్గా ఉంది ఫ్యాబ్రిక్. ఇది బయట అంటే మీకు 500-600 మీటర్ అలా ఉంది. ఇది అన్ని బాలీవుడ్ డిజైన్ ఇన్స్పైర్డ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. చూడండి ఎంత సూపర్గా ఉంది, క్లాసిక్ లుక్ ఉంది. ఓన్లీ 250 రూపీస్ మీటర్ ఉంది. ఇది డిసెంబర్ వరకు ఉంది ఆఫర్, తర్వాత ఉండదు. ఇది చూడండి, ఇది కూడా స్పేస్ సిల్క్ మీద ఉంటాయి. ఇది చూడండి, డిజైన్స్ అంటే చాలా సూపర్గా ఉంది. అలా కాదు ఒక కలర్ ఉంది, 2 కలర్ ఉంది అందుకే పెడతా. దీనిలో అంటే 4-5 కలర్ ఖచ్చితంగా ఉంటుంది మీకు. ఇది చూడండి, టిష్యూలో కావాలంటే ప్లెయిన్ టిష్యూ తీసుకుంటే మీకు 200 మీటర్, 250 మీటర్ అలా ఉంది. దీనిలో ఎంబ్రాయిడరీ వర్క్ తోటి ఇస్తున్నా మీకు కేవలం 250 రూపీస్ మీటర్. చూడండి మీరు డిజైన్ చూడండి, కలర్ చూడండి. ఇది కూడా తీసుకోవచ్చు మీరు, 600-700 మీటర్ అలా ఉంది. ఇది కూడా తీసుకోవచ్చు, కేవలం 250 రూపీస్ మీటర్. రకాలంటే చాలా అంటే చాలా ఉంది. అన్నీ చూపిస్తే 2 అవర్స్ 3 అవర్స్ అవుతుంది వీడియో. ఎంత కవర్ అవుతుంది అంత కవర్ చేస్తున్న వీడియోలో చూడండి మీరు. ఏదైనా తీసుకోవచ్చు దీనిలో కేవలం 250 1 ర్యాక్. ఇది చూడండి, ఇది 1 ర్యాక్, ఇది 2 ర్యాక్. ఏదైనా తీసుకో సేమ్ రేట్కి ఇచ్చేస్తా మీకు 250. ఇది చూడండి, ఇది టిష్యూ క్రష్ ఉంది. టిష్యూ ఇప్పుడు నడుస్తుంది, చాలా అంటే చాలా నడుస్తుంది ఇది బట్ట. దానిలో హ్యాండ్ వర్క్ కావాలంటే స్పేస్ సిల్లో హ్యాండ్ వర్క్ ఉంది. ఇది చూడండి, బట్ట అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. అన్ని కస్టమర్కి గుర్తుంది, స్పేస్ సిల్క్ అంటే చాలా నడుస్తుంది ఇప్పుడు. దీనిలో హ్యాండ్ వర్క్ ఉంది మా దగ్గర స్పేస్ సిల్క్ మీద. దానిలో కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంటుంది.
ఇది 500 600 మీటర్ అలా ఉంది. ఇది మీకు కేవలం 250 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా చూడండి. నాలుగు కలర్స్ అంటే చూడండి, ఇది కలర్స్. ఈ శారీకి వేసుకోవచ్చు, లంగాకి వేసుకోవచ్చు, ఫ్రాక్స్కి వేసుకోవచ్చు, ఏదైనాకి వేసుకోవచ్చు. ఇది చూడండి మీరు. దీనిది సెట్ కావాలి, ప్లెయిన్ స్పెషల్ కావాలి, ఇది వర్క్ తోటి కావాలి, ప్లెయిన్ కావాలి, దీనిది మ్యాచింగ్ అంటే కూడా దొరుకుతుంది. ప్లెయిన్ తీసుకో మీరు 100 రూపాయలు మీటర్ ఇచ్చేస్తా. వర్క్ది తీసుకో మీకు 250 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా. ఇది ఏమంటే ఇది హ్యాండ్ వర్క్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, చమ్కీ కాదు, హ్యాండ్ వర్క్ ఉంటుంది చూడండి. కలర్స్ అంటే ఇక్కడ చాలా ఉంది, 15 కలర్స్ ఉంది. ఇంకా ఏమంటే అన్నీ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది అన్ని పార్టీ వేర్ ఐటమ్ ఉంది. 600 700 800 మీటర్ది ఐటమ్ ఉంది. ఇది కూడా మీకు ఆఫర్లో ఇస్తున్నా చూడండి మీరు. ఇది చూడండి, వర్క్ చూడండి, డిజైన్ చూడండి. ఇది హార్స్ డిజైన్ ఉంది. ఇది 600 650 మీటర్ అలా ఉంది. ఇది ఓన్లీ 300 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా మీకు చూడండి. ఎంత సూపర్గా ఉంది, క్లాసిక్గా ఫ్యాబ్రిక్. ఇంకోటి ఇది చూడండి మీరు, ఇది టైపీ సిల్క్ మీద ఉంటుంది, ప్యూర్ టైపీ సిల్క్ మీద ఉంటుంది. పొజిషన్ వర్క్ ఉంది. ఎక్కువ అంటే ఇది ఇప్పుడు చాలా బ్లౌజెస్కి నడుస్తుంది. ఇది తీసుకోవచ్చు మీరు 500 600 మీటర్ది అలా ఐటమ్ ఉంది. 250 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా మీకు. దానిలో డిజైన్స్ అంటే చూడండి ఎంత సూపర్గా ఉంది చూడండి. డిజైన్స్ కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంది. దీనిలో ఎక్కువ అంటే లైట్ కలర్సే వస్తాయి మీకు, డార్క్ కలర్స్ రాదు. చూడండి ఎంత సూపర్గా ఉంది. బట్ట అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది చూడండి మీరు, స్టిఫ్ కాదు, సాఫ్ట్ ఉంటుంది పొజిషన్ వర్క్ మీద. దీనిలో ఇంకోటి డిజైన్ చూపించిన మీకు. నెక్స్ట్ ఐటమ్ అంటే ఇది చూడండి, కాస్మో టిష్యూ మీద ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మీకు, కలంకారీ వర్క్ ఉంది. ఇది 600 700 మీటర్ అలా ఉంది. ఇది తీసుకోవచ్చు మీరు, కేవలం 300 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా. డిజైన్ చూడండి ఎంత సూపర్గా ఉంది. దీనిలో 12 కలర్స్ దొరుకుతుంది మీకు కంపల్సరీగా. ఇంకోటి డిజైన్ ఇది కూడా చూడండి మీరు, ఇప్పుడు వస్తుంది కదా, ఇది కూడా చాలా నడుస్తున్నాయి ఇప్పుడు. ఇది పికాక్ డిజైన్ ఉంది, ఇది టిష్యూ మీద కింద ఎంబ్రాయిడరీ వచ్చి పికాక్ డిజైన్ వస్తుంది. ఇది చూడండి, ఇది కూడా సేమ్ కాస్ట్కి ఇచ్చేస్తాం మీకు, కేవలం 300 రూపీస్ మీటర్. ఇంకోటి టిష్యూలో ఫ్లోరల్ కావాలి, కొంచెం ఇంకా హెవీలో కావాలి అంటే ఇది కూడా తీసుకోవచ్చు మీరు. ఇది కూడా సేమ్ ప్రైస్కి ఇచ్చేస్తాం మీకు. దీనిలో అంటే ఫ్లోరల్ వస్తుంది, కలంకారీ రాదు, ఫ్లోరల్ వస్తుంది, ఫ్లవర్స్ వస్తుంది మల్టీగా మీకు. ఇది చూడండి, ఇది కూడా తీసుకోవచ్చు, కేవలం 300 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా. అలా కాదు దీనిలో కలర్స్ ఉంది దానిలో కలర్స్ లేదు అలా కాదు, అన్నిట్లో మా దగ్గర కలర్స్ ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి, ఇది స్పెషల్ క్రష్ ఉంటుంది. ఇది బట్ట అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, క్రష్ ఉంటుంది చూడండి మీరు. బట్ట అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది, పెద్ద వాళ్ళకి చిన్న వాళ్ళకి అన్నిటికీ వేసుకోవచ్చు ఇది. ఇగో ఇది చూడండి, ఇది తీసుకోవచ్చు మీకు కేవలం 350 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా. బీడ్స్ వర్క్, హ్యాండ్ వర్క్ ఉంటుంది. దానిలో కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంది. దానిలో డిజైన్స్ కూడా ఉంది మా దగ్గర. ఇంకోటి డిజైన్ సిమిలర్గా ఉంది. దీనిలో ఎలిఫెంట్ వచ్చింది, దీనిలో అంటే పికాక్ వచ్చింది. చూడండి మీరు, రెండు డిజైన్ ఉంది. రెండు డిజైన్లో 12 12 కలర్స్ దొరుకుతుంది మీకు. ఇది చూడండి, స్పేస్ సిల్క్ మీద ఉంటుంది. 700 800 మీటర్ది డిజైన్ ఉంది. ఇది ఓన్లీ 350 రూపీస్ మీటర్ ఇచ్చేస్తాం మీకు. ఇక్కడ కలర్ చూడండి, వైట్ ఉంది, పర్పల్ ఉంది, నేవీ బ్లూ ఉంది, వైన్ ఉంది, మెహరూన్ ఉంది. కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంది. ఇంకోటి నెక్స్ట్ ఐటమ్ అంటే ఇది చూడండి మీరు, ఇది స్పేస్ సిల్క్ మీద ఉంటుంది. ఇప్పుడు కలిపి ఇది 10 టైమ్స్ రీస్టాక్ చేసిన ఐటమ్ ఉంది. ఇది 10 టైమ్ రీస్టాక్ చేసినవి ఐటమ్ ఉంది. ఇది చూడండి మీరు, స్పేస్ సిల్క్ మీద ఉంటుంది. ఇది బయట మీకు 800 900 మీటర్ది డిజైన్ ఉంది. ఇది కేవలం మీకు 350 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా. దానిలో కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంటుంది. 15 కలర్స్ ఉంది, 15 కలర్స్ అవైలబుల్ ఉంది. లాస్ట్ టైం కూడా పెట్టిన వీడియోలో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకోటి ఎంబ్రాయిడరీలో కావాలి అంటే బీడ్స్ వర్క్ ఉంది. ఇది మల్టీ వస్తుంది మీకు, ఇగో ఇలా వర్క్ వస్తుంది. 800 900 మీటర్ది డిజైన్ ఉంది. ఇది కేవలం మీకు 400 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా. దానిలో కలర్స్ అంటే కలర్ చార్ట్ అంటే చాలా సూపర్గా ఉంది. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, మజెంటా ఉంది, బ్లూ ఉంది, రెడ్ ఉంది. కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇంకోటి డిజైన్ టిష్యూలో కావాలంటే టిష్యూలో కూడా ఉంది మా దగ్గర. దాన్ని రెస్పాన్స్ అంటే చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇగో ఇది కనిపిస్తుంది కదా, టిష్యూ కింద ఎంబ్రాయిడరీ వచ్చి హ్యాండ్ వర్క్ బీట్స్ వస్తుంది. ఇది 800 900 మీటర్ డిజైన్ ఉంది. ఇది కూడా తీసుకోవచ్చు. 400 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా. దీన్ని కలర్స్ అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ప్యారెట్ గ్రీన్, లావెండర్, ఎల్లో, డైబుల్ కూడా ఉంది. దీనిలో డై కావాలంటే డై చేసి కూడా ఇచ్చేస్తా. ఇంకోటి ఇది కూడా చూడండి, ఎలిఫెంట్ డిజైన్ ఉంది. దీనిలో ఎక్కువ కలర్స్ దొరకదు మీకు, 8-10 కలర్స్ కంపల్సరీ దొరుకుతుంది. ఇది బీట్స్ వర్క్ ఉంది, ఎక్కువ కలర్స్ రాదు. దానిలో మంచి కలర్స్ వస్తాయి, 8-10 కలర్స్ వస్తుంది. ఎలిఫెంట్ డిజైన్ ఉంది. ఇది కూడా 6-7 టైం రీస్టాక్ చేసిన డిజైన్ ఉంది. లాస్ట్ టైం ఇది వీడియోలో పెట్టినా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, అందుకే మళ్ళీ రీస్టాక్ చేసిన ఈ డిజైన్. ఇది చూడండి ఎంత మంచిగా ఉంది, 800 900 మీటర్ది డిజైన్ ఉంది. ఇది కూడా సేమ్ ప్రైస్కి ఇచ్చేస్తా మీకు, కేవలం 400 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా. దీనికి చున్నీ కంట్రోల్స్ వస్తాయి, బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది. దాని కలర్స్ ఇక్కడ ఉంది. ఇంకోటి దీనిలో హ్యాండ్ వర్క్లో కావాలి అంటే హ్యాండ్ వర్క్లో కూడా తీసుకొచ్చిన ఇప్పుడు. ఇది చూడండి, బ్లాక్ కలర్ అంటే అన్ని కస్టమర్ది ఫేవరెట్ కలర్ ఉంది.
ఇది చూడండి, ఇది ఇంపోర్టెడ్ ఉంటాయి, నార్మల్ కాదు. స్పెషల్ పెద్ద పన్నాగా ఉంటుంది చూడండి, 60 ఇంచెస్ పన్నా ఉంది. ఇది హ్యాండ్ వర్క్ ఉంటుంది. లెహంగాకి, ఫ్రాక్స్కి ఏదైనాకి వేసుకోవచ్చు. పొడుగు చూడండి మీరు ఎంత పెద్దగా ఉంది. ఇది 2000 రూపీస్ మీటర్, 2500 రూపీస్ మీటర్ది ఐటమ్ ఉంది. ఇది 800 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా కేవలం. దీనికి సెట్ కాంబో దుపట్టా కూడా ఉంది మా దగ్గర. ఇక్కడ కలర్స్ చూడండి మీరు, లావెండర్ ఉంది, వైట్ ఉంది, బ్లూ ఉంది, డార్క్ ఆరెంజ్ ఉంది, పీచ్ ఉంది, ఎల్లో ఉంది. ఇంకోటి మీకు బ్లౌజెస్ కోసం కావాలంటే బ్లౌజెస్ కోసం ఉంది, లేసెస్ కూడా కావాలంటే లేసెస్ కూడా ఆఫర్లో. లేసెస్ ఏదైనా తీసుకోవచ్చు మీరు. కేవలం 200 రూపీస్కి 9 మీటర్ బండల్ ఇచ్చేస్తా మీకు. ఇంకోటి ఇంకా ఇది చూడండి, ఇప్పుడు అన్నీ చూపిస్తున్నవి రకాలు మీకు అన్ని బ్లౌజెస్ చూపిస్తా చూడండి. చూడండి, ఇది రంగోలీ మీద బీట్స్ వర్క్ ఉంటుంది. ఇది బట్ట అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. బ్లౌజెస్కి, క్రాప్ టాప్కి, లెహంగాకి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అంటే ఇది ఎక్కువ అంటే క్రాప్ టాప్కి, ఫ్రాక్స్కి అలా వేస్తున్నారు. చూడండి బట్ట అంటే ఎంత సాఫ్ట్గా ఉంది. దీనిలో స్టార్టింగ్ అంటే మా దగ్గర బీట్స్ వర్క్లో 300 నుంచి ఉంది. ఇది ఫస్ట్ ఐటమ్ ఉంది 300 రూపీస్. దానిలో కలర్స్ అంటే ఇక్కడ చూడండి, చాలా మంచి కలర్స్ ఉంది. బట్ట అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, బీట్స్ వర్క్, హ్యాండ్ వర్క్ ఉంటుంది. దీనిలో ఇంకోటి డిజైన్ ఉంది, టిష్యూ ఉంది. టిష్యూలో కూడా దొరుకుతుంది మా దగ్గర. ఇది ప్యూర్ కాస్మో టిష్యూ మీద ఉంటుంది. ప్లేన్ కాస్మో టిష్యూ తీసుకుంటే మీకు 250 మీటర్ అలా ఉంది. మా దగ్గర బీట్స్ వర్క్లో తీసుకోవచ్చు మీరు కేవలం 350 రూపీస్ మీటర్. మొత్తం హ్యాండ్ వర్క్, బీట్స్ వర్క్ ఉంటుంది. దానిలో కూడా చాలా మంచి కలర్స్ ఉంది, 8 to 10 colours ఉంది అన్నిట్లో. ఇంకోటి డిజైన్ అంటే ఇది చూడండి, స్పేస్ సిల్క్లో ఉంది. ఇది అన్నీ ఇప్పుడు నడుస్తున్న ట్రెండింగ్ ఐటమ్ చూపిస్తున్న, ఒక్కటి కూడా ఓల్డ్ ఐటమ్ లేదు. ఇది చూడండి, స్పేస్ సిల్క్ మీద అన్ని హ్యాండ్ వర్క్ ఉంటుంది. బట్ట అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. స్పేస్ సిల్క్ ఉంటుంది, ఇది టిష్యూ కాదు, స్పేస్ సిల్క్ ఉంది. బీట్స్ వర్క్ ఉంది. శారీకి, లంగాకి, ఫ్రాక్స్కి అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది 600 700 మీటర్ అలా ఉంది. ఇది తీసుకోవచ్చు మీరు, కేవలం 350 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా. చూడండి దానిలో కలర్స్ అంటే ఎక్కడ దొరుకుతుంది మీకు. ఇది అన్ని కలర్స్ పైన కూడా ఉంది. ఇంకోటి ఐటమ్ అంటే ఇది డిజైన్ చూడండి మీరు, ఇది కూడా షుగర్ బీట్స్ ఉంటుంది. ఇది స్పేస్ సిల్క్ మీద తీసుకోవచ్చు 250 రూపీస్ మీటర్. ఇది కూడా చూడండి బర్డ్స్ వచ్చింది. ఇది అన్ని 500 600 మీటర్ అమ్మినవి డిజైన్స్ ఉంది. ఇది ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నా మీకు. స్టాక్ అంటే ఎక్కువ లేదు, కొంచెమే ఉంది. తొందరగా తొందరగా షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది అంటే ఇది చూడండి, ఫ్లోరల్ కలంకారీ ఉంది. ఇది మల్టీ వస్తుంది చినాన్ మీద. ఇది తీసుకోవచ్చు మీరు 600 700 మీటర్ది అలా ఉంది. ఇది కూడా తీసుకోవచ్చు, 300 రూపీస్ మీటర్ ఇచ్చేస్తాం మీకు. దీనిలో బటర్ఫ్లైది డిజైన్ ఉంది మా దగ్గర ఇంకోటి. ఈ డిజైన్ కూడా చాలా సూపర్గా ఉంది.
చూడండి మీరు, సాఫ్ట్గా ఉంటుంది, చినాన్ మీద ఉంటుంది. ఇది కూడా తీసుకో 300 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా. దానిలో 3-4 డిజైన్స్ ఉంది. ఇంకోటి డిజైన్ ఇది కూడా ఉంది చూడండి మీరు. బ్లౌజ్కి వేసుకోవచ్చు, క్రాప్ టాప్కి, లెహంగాకి, ఫ్రాక్స్కి. ఇది అన్ని పొజిషన్ వర్క్ ఉంది చినాన్ మీద చూడండి మీరు. కేవలం 350 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా ఈ డిజైన్ కూడా. ఇంకోటి ఈ డిజైన్ చూడండి. ఇది లంగాకి, చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా వేసుకోవచ్చు, తీసుకోవచ్చు. ఇది కూడా 300 రూపీస్ మీటర్ ఇచ్చేస్తాం మీకు. దానిలో బార్డర్లో కావాలంటే బార్డర్లో కూడా ఉంది. దీనిలో కలర్స్ అంటే అయిపోయింది. ఒక ఇక్కడ చూడండి 10 కలర్స్ అవైలబుల్ ఉంది. స్టాక్ అంటే ఎక్కువ లేదు, ఎందుకు ఈ రేట్కి ఇస్తున్నా. ఇది కేవలం 200 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా. ఇది ఎవరైనా షాప్ ఉంది, బుటీక్ ఉంది, మీకోసం కూడా కావాలంటే ఈ రేట్ది 1 మీటర్ కూడా తీసుకోవచ్చు మీరు. చూడండి కలర్ చూడండి ఎంత సూపర్గా ఉంది, చినాన్ మీద ఉంది. ప్లెయిన్ చినాన్ తీసుకుంటే మీకు 200 మీటర్ ఉంది. మీకు బార్డర్ తోటి ఇస్తున్నా కేవలం 200 రూపీస్ మీటర్. చూడండి రకాలంటే చాలా ఉంది. ఇది చూడండి నెట్ పైన కావాలి, నెట్ పైన బీడ్స్ కూడా ఉంది మా దగ్గర. కేవలం 150 రూపాయలు మీటర్ ఇచ్చేస్తాం మీకు. చూడండి కలర్స్ అంటే చాలా సూపర్గా ఉంటుంది. దానిలో టిష్యూలో కావాలంటే మా దగ్గర టిష్యూలో కూడా ఉంది. కాస్మో టిష్యూ డైబుల్ ఉంటుంది. ఇది ఫ్రాక్స్కి, లంగాలకి అన్నిటికీ వేసుకోవచ్చు. ఇది 600, 700 మీటర్ అలా ఉంది. ఇది 300 రూపీస్ మీటర్ ఇచ్చేస్తాం మీకు. దానిలో బీడ్స్ వర్క్ కావాలి, బీడ్స్ వర్క్ కూడా ఉంది మా దగ్గర ఆల్ ఓవర్లో. ఇది బ్లౌజెస్కి చాలా వాడుతున్నాం ఇప్పుడు. ఇది తీసుకోవచ్చు మీరు. కేవలం 400 మీటర్ ఇచ్చేస్తాం. మల్టీ వస్తుంది, మొత్తం బీడ్స్ వర్క్, హ్యాండ్ వర్క్ వస్తుంది. దానిలో డిజైన్స్, కలర్స్ అంటే చాలా ఉంది. దీనిలో బూటీ కావాలంటే బూటీ కూడా ఉంది మా దగ్గర. సింపుల్గా చున్నీ కోసం కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇది తీసుకోవచ్చు, కేవలం 200 రూపీస్ మీటర్ ఇచ్చేస్తాం మీకు. దానిలో బార్డర్లో కావాలి అంటే బార్డర్లో కూడా ఉంది మా దగ్గర. 1200, 1300 మీటర్ అలా ఉంది బార్డర్లో. ఇది తీసుకోవచ్చు మీరు, కేవలం 500 రూపీస్ మీటర్ ఇచ్చేస్తా. ఇది తీసుకొని మీరు డై చేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, డబల్ షేడ్ చేసుకోవచ్చు. ఇది అంటే డైబల్ ఉంది ఐటమ్. మాది షాప్ లొకేటెడ్ అంటే Charminar, Pathargatti, Patel market, Urdu Galli, JT tower, upper ground, shop number 9 ఉంది. అడ్రస్ కోసం ఇది నంబర్ వీడియో పైన నంబర్ కనిపిస్తుంది కదా, దానికి డయల్ చేసుకోవచ్చు మీరు. ఆఫర్ అంటే క్రిస్మస్ ఆఫర్ ఉంది, 50% ఆఫ్ ఉంది. ఇది ఆఫర్ అంటే డిసెంబర్ వరకు ఉంది, తర్వాత ఉండదు ఇది. ఇది ఇలానే వీడియో కోసం ఈ ఛానల్కి ఫాలో చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.